హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి తెనాలి టు గుంటూరు మెయిన్ రోడ్ దగ్గరలో తెనాలి రైల్వే స్టేషన్ పక్కన గౌతమ్ గ్రాండ్ హోటల్కి ఎదురుగా commercial area forty feet road ఫేసింగ్లో ఏడు వందల ఐదు గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టిన బిల్డింగ్లో దాల్ మిల్ రన్ చేశారండి. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. సో ఎవరైతే ఓన్గా మాకు ఇండస్ట్రీ రన్ చేసుకోవాలి లేదా ఒక రెంటల్ ప్రాపర్టీ కావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇందులో జీ ప్లస్ వన్ బిల్డింగ్ కూడా ఉంది. అదేవిధంగా G plus one plus pent house కలిగిన స్ట్రక్చర్ కూడా ఉందన్నమాట. బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగ్ అయినా కూడా స్ట్రక్చర్ అంతా కూడా స్ట్రాంగ్గా ఉంది కాబట్టి గోడం పర్పస్గా యూజ్ చేసుకోవడానికి, ఇండస్ట్రీ రన్ చేయడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా చూసుకుంటే గజం నలభై వేలు వరకు ఉంటుందండి. సో ఆల్మోస్ట్ మూడున్నర కోట్ల విలువ చేసే ప్రాపర్టీ ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సౌత్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి ఇది. సో మంచి ప్రైమ్ ఏరియా అని చెప్పుకోవచ్చు. తెనాలి రైల్వే స్టేషన్ కూడా దగ్గరగా ఉంటుంది కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా ఈజీగా ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి డైరెక్ట్గా లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఎవరైతే విజయవాడ, అమరావతి రాజధానికి గుంటూరు సరౌండింగ్స్లో ఒక కమర్షియల్ ప్రాపర్టీ కావాలి తక్కువ బడ్జెట్లో అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీస్ కూడా చేస్తున్నాం. సో వాటిని కూడా మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Okay, thank you.